హాయ్ ఫ్రెండ్స్, చూడండి జొన్న రొట్టె చేసుకుంటున్నాం. అంత కామెంట్ పెడుతున్నారు కదా, చూడండి ఇట్లా హీట్ వాటర్ పెట్టుకోవాలి. చూడండి ఇట్లా మసలాలి వాటరు. బాగా మసిలిన తర్వాత ఇగో ఈ పిండిలో కలుపుకోవాలండి. చూడండి ఇట్లా కలుపుకోవాలండి. హీట్ వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. మొత్తం అలా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలన్నమాట. ఎంత కలుపుకుంటే అంత మంచిగా వస్తుందండి జొన్న రొట్టె. ఇలా కావాలండి పిండి అంతా ముద్దలు ముద్దలుగా, పొడి పొడి ఉండొద్దు. ఇగో అలా ముద్దలు రావాలండి. ముద్ద వస్తే రొట్టె అయినట్టు. ఇంకా చూడండి ఇట్లా దగ్గర అనుకోవాలి. దగ్గర అనుకున్నాక కొద్ది కొద్ది కలుపుకోవాలండి. చల్లీలు తీసుకోవాలండి. మళ్ళీ హీట్ వాటర్తో కలిపినాం కదా, ఇప్పుడు చల్లీలతోటి కలుపుకోవాలి. పిండి అంతా కొద్ది కొద్ది కలుపుకోవాలండి మనం ఉండని బట్టి. బాగా కలుపుకోవాలండి. మంచిగా కలుపుకుంటే రొట్టె బాగా వస్తుంది. అందరు కామెంట్ పెడుతున్నారు కదండి, మా ఊర్లో అందరు అట్నే చేస్తారండి, చేయి మీద రాదండి ఎవరికి. దయచేసి కామెంట్లు పెట్టకండి ప్లీజ్. త్వరలో చేతితో చేసే రొట్టె కూడా పెడతానండి.
ఇప్పుడు పెడతా ఆగు.
మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజ్ చేసుకోవాలండి బాలు. చూడండి ఇలా చేసుకోవాలి రొట్టె. ఇదండి, ఇలా చేసుకొని పెనం మీద ఇప్పుడు వేసుకుందాం. అలా చల్లుకోవాలండి. చల్లుకొని క్లీన్ చేసుకున్నాక రొట్టె దాని మీద వేసుకోవాలండి. ఆయిల్ వేసామంటున్నారండి, ఆయిల్ లేదు ఏం లేదు, వాటర్తోనే కలుపుకొని చేస్తామండి. చూడండి ఎంత బాగా వస్తుందో. మీ అందరు అంటున్నారు ఆయిల్ వేసి చేస్తుర్రు అక్క, మీరు మంచిగా చేయట్లేరు అని అంటున్నారు. అంత మంచిగా చేస్తుంటే ఏడండి ఆయిల్ ఉన్నది. బాటిల్తో చేస్తుంది, కాకపోతే తొందరగా అవుతుందని బాటిల్ తీసుకొని చేస్తుంది. ఆయిల్ మాత్రం అస్సలు వాడదండి. ఇగో వాటరు, ఆయిల్ ఎక్కడైనా కనిపిస్తుందా మీకు? చూడండి వేస్తున్నారు. మళ్ళీ తిరగలేసుకోవాలండి. తిరగలేసుకొని మళ్ళీ చేయాలి. పిండితోని చేయరాదండి, దాన్ని సరి చేసుకోవాలండి.
పిండితో అస్సలు రాదండి చేయడం. ఇంక క్లాత్ మీద కంటే ఈ పేపర్ మీదనే బాగా వస్తుంది. అందుకే పేపర్ మీదనే చాలా ట్రై చేస్తూ ఉంటాను. చూడండి, రొట్టె అయింది, వేస్తున్నారు. సేమ్ అండి, ఇందాక ఎలా కలుపుకున్నామో మళ్ళీ సేమ్ అలానే కలుపుకోవాలి. ఇప్పుడు డబ్బాతోనండి, బాటిల్, చిన్న పాల బాటిల్, దాంతో చేస్తున్నారు చూడండి. చూడండి, ఇది సింపుల్ అండి, చాలా సింపుల్. ఎంత రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు ఇలా. అందుకేనండి అలా పెట్టాము మేము. చూడండి, ఇంకో రొట్టె అవుతుంది, ఇంకో రొట్టె అవుతూనే ఉందండి. ఎంత సింపుల్గా అయిపోతుందండి. అన్నీ అలానే చేస్తానండి. ఇగో లాస్ట్కి మంచి రాలేదనుకోండి, కొద్దిగా అట్లా చేతితో కొట్టుకోవాలండి. చేతితోని ఇట్లా చేసుకుంటే గుండ్రంగా బాగుంటుంది. ఇక రొట్టె మంచిగా ఉంటుంది అండి చూడ్డానికి కూడా. రొట్టె అవుతుంది చూడండి. చూడండి, ఎంతో సింపుల్ అయిన రెండు చేసామండి. అంత బాగా వస్తుంటే కామెంట్లు పెడుతున్నారండి.